ఇప్పుడే breaking news అయితే రావడం జరిగింది. ఏపీలో చూసుకున్నట్లయితే ఎన్నికల నేపథ్యంలో పరీక్షలన్నీ వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. అందులో భాగంగా మనకి ఇటీవల చూసుకున్నట్లయితే కొన్ని పరీక్షలను వాయిదా వేశారు. ఇప్పుడు మరో పరీక్షను అయితే వాయిదా వేయడం జరిగింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. ప్రతి సంవత్సరం కూడా అగ్రికల్చర్, ఇంజనీరింగ్, ఫార్మసీ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించే ఏపీ ఈఏపీ సెట్ పరీక్షల తేదీల్లో మార్పులు అయితే జరిగాయి. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఈఏపీ సెట్ పరీక్షలు వాయిదా పడ్డాయి. అప్డేటెడ్ షెడ్యూల్ ప్రకారం మే పదమూడు నుంచి పంతొమ్మిది వరకు జరగాల్సిన ఈఏపీ సెట్ పరీక్షలు మే పదహారు నుంచి ఇరవై రెండు వరకు వాయిదా అయితే పడ్డాయి అన్నమాట. అగ్రికల్చర్, ఫార్మసీ పరీక్షలు మే పదహారు, పదిహేడు తేదీలో జరగనుండగా ఇంజనీరింగ్ పరీక్షలు మే పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు ఇక్కడ నిర్వహించనున్నారు. అలాగే ఏపీ పీజీ సెట్ పరీక్షలు కూడా వాయిదా పడ్డాయి. ఏపీ పీజీ సెట్ పరీక్ష జూన్ మూడు నుంచి పదహారు వరకు తేదీ వరకు అయితే ఇక్కడ వాయిదా పడింది. ఏపీలోని యూనివర్సిటీలో పీహెచ్డీ సీట్ల భర్తీకి నిర్వహించే ఆర్ సెట్ కూడా షెడ్యూల్ ఖరారైతే అయ్యిందనమాట. మే రెండు నుంచి మే ఐదు వరకు ఈ పరీక్షలు అయితే నిర్వహించనున్నట్లను ఏపీ ఉన్నత విద్యామండలి అయితే ప్రకటించింది. సో ఏది ఏమైనా ఇలాగ అనేక పరీక్షలు అయితే వాయిదా పడ్డాయి. మరి ఇక ఏపీలో విద్యార్థులకు సంబంధించి అక్కడ ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ ఆల్రెడీ ఎగ్జామ్స్ అయితే వారికి అవుతున్నాయి. కానీ మిగిలిన వారికి తూతు మంత్రంగా ఎగ్జామ్స్ క్లాసులు అయితే జరుగుతాయి కాబట్టి అది పెద్ద అయితే లేదన్నమాట. పబ్లిక్ ఎగ్జామ్స్ ఇంపార్టెంట్ కాబట్టి tenth class inter exams already complete అవుతున్నాయి కాబట్టి దానికైతే ప్రాబ్లం అయితే లేదు, వాళ్ళకైతే కంప్లీట్ అయినాయి కాబట్టి. సో ఇది మొత్తం మీద ఏది ఏమైనా ఎగ్జామ్స్ అయితే పోస్ట్పోన్ అయితే అవడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.